Hi all of you, welcome to our collections Vaaraahi Collections. Today ఈ వీడియోలో మీకు చూపించాలి అనుకుంటుంది ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేపాటికి ప్యూర్ కాటన్. అలాగే ఫ్రాక్ మోడల్ అని ఎందుకంటామంటే రెగ్యులర్ నైటీస్కి కొంచెం అవుట్ ఆఫ్ లాగా వచ్చి మీకు కనిపిస్తుంది. కంప్లీట్ లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటాయి ఇవి వచ్చేపాటికి. అలాగే వీటిలో కలర్స్ అవి మీకు చూపిస్తాను. మీకు నచ్చిన డ్రెస్సెస్ని స్క్రీన్ షాట్ తీసి మాకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కలెక్షన్ అయితే చూపిస్తాను. అండ్ అక్కడ ఒక డాల్కి మీకు వేసి ఉన్నది నైటీ, అడ్జస్టబుల్ అనమాట. బ్యాక్ థ్రెడ్స్ అవి వస్తాయి. చెస్ట్ అనేది ఫార్టీ ఫార్టీ టూ చెస్ట్ ఉంటుంది సైజు. అలాగే హ్యాండ్స్ వచ్చేపాటికి ఎల్బో హ్యాండ్స్ వచ్చినాయి. నెక్స్ట్ లెంత్ వచ్చేపాటికి nighty five point three length ఉంటుంది. Pure cotton fabric. అలాగే మీకు హ్యాండ్స్కి ఏంటి మొత్తం అంతా కూడా ఓవర్లాక్ అనేది వస్తుంది. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ పాకెట్ అనేది ఉండటం జరుగుతుంది. ఇంకా మీకు కలెక్షన్ వచ్చేపాటికి ఇక్కడ చూపించడం జరుగుతుంది, చూడండి. అండ్ డాల్ కేసిందే కాకుండా నేను ఒకటి ఒక నైటీ ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే బ్యాక్ థ్రెడ్స్ అని, నెక్స్ట్ హ్యాండ్స్ లెంత్ అని ఆల్రెడీ నేను మీకు హ్యాండ్స్ ఎల్బో అని చెప్పడం జరిగింది. త్రీ ఫోర్త్ వస్తాయి అంటే. అలాగే మీకు మిగిలినవి లెంత్ ఎంత ఫైవ్ పాయింట్ త్రీ లెంత్ వస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు మిగిలిన పర్టికులర్స్ కూడా చెప్తాను. ఆల్మోస్ట్ అన్నీ చెప్పాను. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మెసేజ్ చేయండి. అలాగే వీటి ప్రైస్ వచ్చేపాటికి five five fifty plus shipping. Two nighties తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వ ఇవ్వటం జరుగుతుంది. వన్ నైటీకి అయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదు. వీటిలో మోర్ కలెక్షన్ అనేది అవైలబిలిటీ కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీకు వీడియో కాల్ ఏమైనా చేస్తే నేను మీకు కలెక్షన్ చూపించడం జరుగుతుంది. థ్రెడ్స్ అనేవి ఇంత లెంత్ ఎక్కువ ఇచ్చారు. అలాగే వీటికి లూజ్ అనేది ఇంత ఇవ్వటం జరిగింది. వీటి సైజ్ వచ్చేపాటికి డబుల్ ఎక్స్ఎల్ నియర్లీ మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజుకి సరిపోతుంది. అడ్జస్టబుల్ అనమాట. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు, మనం అడ్జస్టబుల్ చేసుకుంటానికి అవకాశం ఉన్నది కాబట్టి. అలాగే నెక్ అనేది మీకు మరీ పైకి కాకుండా నీట్గా కొంచెం కంఫర్ట్గా వస్తుంది. డ్రెస్సెస్ నెక్స్ వస్తాయి కదా, అలా ఉంటుంది. బ్యాక్ నెక్ కూడా ఇలా రావటం జరిగింది. హ్యాండ్స్ అనేవి చూడండి, వీటికి పాకెట్స్ కూడా ఉన్నాయి. వీటికి పాకెట్స్ కూడా ఉన్నవి. వన్ పాకెట్ ఉంటుంది ఇక్కడ మీకు. Thanks for watching.